వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని మెట్రో ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో నేడు ప్రభుత్వం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను క్రైస్తవులు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్లు హాజరయ్యారు. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాస్టర్లతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం పాస్టర్లకు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, యేసుక్రీస్తు గొప్ప వ్యక్తి అని, ఆయన అందరికీ ఆదర్శప్రాయుడని అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీల అభివృద్ధి, సంక్షేమం కోసం కృషి చేస్తుందని అన్నారు. ప్రభుత్వ పథకాలలో మైనార్టీలకు గుర్తింపునిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దారాసింగ్, కాంగ్రెస్ పార్టీ యువజన నాయకుడు, Christian minority chairman Ankit Anurag, DS Janardhan, దైవ సేవకులు అబ్రహాం, రెవరెండ్ భాస్కర్, సమృద్ధి, సైమన్, యేసుదాస్, అశోక్ పాస్టర్లతో పాటు పలు సంఘాలకు చెందిన పాస్టర్లు, క్రైస్తవులు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే సార్ పనిచేస్తా, దయచేసి కొంచెం పక్కకు జరగండి, త్వరగా, మెల్లమెల్లగా. మనోహర్ రెడ్డి గారు. దూత పాట పాడుడి అనే పాట.
వర్క్స్ కూడా నన్ను అడగడం జరుగుతూ ఉన్నది. హౌసెస్ కావాలని చెప్తా ఉన్నారు. దయచేసి నేను ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఎవరున్నారో, ఏ గ్రామంలో మీకు ఇల్లు కావాలో చెప్తే ఇమీడియట్గా నేను మార్చిలో ఇప్పటికీ ఒక ఫేజ్ అయిపోయింది. మీరంతా కూడా డిఎస్ గారు మీరంతా కూర్చొని, పాస్టర్స్ అంతా కూర్చొని ఫస్ట్ విలేజ్ కావాలో కావచ్చు, వీళ్ళకి ఇస్తే ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకందరూ కూడా ఇచ్చేస్తారని. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రేవ్ యార్డ్ గురించి కంపౌండ్ వాల్ అడుగుతా ఉన్నారు. అది కూడా ఏదైతే కంపౌండ్ వాల్ ఇప్పుడు స్కూల్ కంపౌండ్ వాల్ మన విలియం స్కూల్ ఏదైతే నేను ప్రహరీ కూడా ఇస్తానని చెప్పిండు, దాంతో పాటు వాళ్ళు దానికి ఎంత అమౌంట్ అయితే కూడా అంత ప్రహరీ కూడా గ్రేవ్ యార్డ్ కోసం నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. తక్షణం అది కూడా ఇచ్చేస్తారు, స్టార్ట్ చేసుకోవచ్చు అని కోరుతున్నాను. చేతల ప్రభుత్వం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. చేతలతో ఈరోజు మీరందరూ కూడా ప్రోగ్రాం పెట్టి మీ అందరి సమక్షంలో చెక్కు ఎంఆర్ఓ గారు డైరెక్ట్ చెప్పుకుంటే బ్యాంక్ చేసుకుంటే కూడా డ్రా అవుతుంది. దీనికి అందరికీ కూడా అధ్యక్షుడు అంకిత్ ఉన్నాడు కనుక, బిషప్ గారు అనౌన్స్ చేసినటువంటి అంకిత్ ఉన్నాడు కనుక వారికి మీ అందరి సమక్షంలో ఇవ్వబడుతుంది. ఇదంతా ఎక్స్పెండిచర్ కోసం 2 లక్షల రూపాయల చెక్కు కూడా అంకిత్ మీ ద్వారా ఇవ్వడం జరుగుతా ఉంది.
కొంచెం వెనకకు జరగండి.
Community hall, SC Christian community hall అని చెప్పి ఒక బిల్డింగ్ కట్టుతా ఉన్నారు. అది కొంచెం టైం తీసుకుందాం. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి ఈ 5-6 నెలలు టైం తీసుకొని వస్తారు కనుక ఆ రోజే మీ ప్రపంచంలోనే మీటింగ్ పెడతాం కనుక తప్పకుండా వారితో కూడానే అనౌన్స్ చేయించి ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. అది వారితోనే స్వయంగా తెప్పిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు సోదరుడు అంకిత్ డిఎస్ జనార్దన్ గారికి, అశోక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి
గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ కుగ్రామంలో కులకచర్లలో బాలకృష్ణారెడ్డి గారికి, సత్యమ్మ గారికి పుట్టిన ముద్దుల కుమారుడు, అందరి కుమారులు కూడా.
మరి తాండూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మరి అతి తక్కువ సమయంలోనే ఎమ్మెల్యే గారు ప్రతి కార్యక్రమం కూడా వాటి పరం చేసుకుంటూ మరి అందరి అభివృద్ధి గురించి కోరుతున్నారు. మరి ఈరోజు క్రిస్మస్ కార్యక్రమం కూడా ఇంత మంచిగా జరుగుతుందంటే కూడా దానికి సహకారం ఎమ్మెల్యే గారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారి కృతజ్ఞత భావంతో ఉండాలని మరి మీరు ఎక్కడి నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ ప్రసంగం ఈ సభను ఉద్దేశించి మాట్లాడతారు.
हमारे जैसे ईद है रमजान, जो बड़ी फेस्टिवल है, उसी तरह क्रिसमस भी इनकी बहुत बड़ी फेस्टिवल है। ये फेस्टिवल क्योंकि पूरा 25 से 1 जनवरी तक ये लोग मना रहे हैं। मैं तहे दिल से तमाम आए क्रिश्चियन कम्युनिटी को, सबको मेरे तरफ से हैप्पी क्रिसमस, मेरी क्रिसमस। हमारे जो विश्वास बड़े साहब जो बोले हैं वो बात को बिल्कुल पूरी तरीके से वो बात उतर दी है। और रही बात सरदार खान साहब, सरदार खान साहब हमारे सीनियर लीडर हैं, वो उन्होंने बताया, क्योंकि वो उन्होंने क्रिश्चियन कम्युनिटी से ज़्यादा रहते हैं। हम भी बचपन से, मेरे भाई अजीम भाई थे, उन्होंने भी क्रिश्चियन कम्युनिटी से बहुत लगाव था। आज भी जितने भी सीनियर्स हैं मेरे भाई को पहचानते हैं, क्योंकि क्रिश्चियन कम्युनिटी है और मुस्लिम कम्युनिटी है, हिंदू कम्युनिटी, ये सब एक कम्युनिटी है। मैं फिर एक बार तमाम क्रिश्चियन कम्युनिटी को मेरे तरफ से हैप्पी क्रिसमस, मेरी क्रिसमस कहते हुए अपनी छोटी सी
అనేకులు పాటలు పాడుతుండగా చక్కటి వాయిద్యాలు వాయిస్తూ కోయర్ బృందాన్ని నడిపిస్తున్నారు. మొదటి క్రిస్మస్ కోయర్ పరలోక సైన్య సమూహం దూతలు భూమి మీదకి వచ్చి చక్కటి సందేశాన్ని ఇచ్చారు. మొదటి క్రిస్మస్ బహుమానం యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే మనందరికీ బహుమానంగా, గ్రేటెస్ట్ గిఫ్ట్ గా, ప్రపంచానికి బహుమానంగా ఆయన ఈ లోకంలోకి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు శిశువుగా జన్మించాడు. శిఖరానికి ఎక్కాడంటే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే మాటలు చదవకుండా ఎవరు కూడా తమ చదువుని ముగించలేరు. అది యేసు ప్రభు యొక్క గొప్పతనమైన విషయాన్ని గుర్తు చేస్తున్నారు.
మన తాండూరు శాసనసభ్యులైనటువంటి బొయ్యేరు మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో జరుపుకోవడం ఇది మనకు చాలా సంతోషం. తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా ఈ వేదిక పైకి వచ్చినందుకు మీకు అందరూ కూడా పేరు పేరు వరుసగా నమస్కారం తెలియజేస్తూ, మరి మనమందరం కూడా పాస్టర్స్ అందరూ కూడా ప్రభుత్వం గురించి, మనోహరన్న గురించి, మరి ఆయన నాయకత్వంలో మనం అందరం ఇంకా అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ఇంకా రాబోయే రోజుల్లో క్రైస్తవులు అంటే మరి అందరూ కూడా మరి యేసు ప్రభు మార్గంలో నడవడానికి మనకు బైబిల్ ఏం బోధిస్తుందంటే, నిన్ను వలె నీ పొరుగులను క్షమించమనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.
అందరికీ పండుగ, వారి తరఫున పండుగ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పెద్దలు తాండూరు శాసనసభ్యులు బుయ్యారి మనోహర్ రెడ్డి అన్న గారు, మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలు జనార్దన్ పాస్టర్ గారు, అశోక్ పాస్టర్ గారు, మరి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు ఎంఆర్ఓ వెంకటేష్ ప్రసాద్ గారు, మరి ఎంఆర్ఓ తాండూరు తారాసింగ్ గారు, మరి యాలాల్ ఎంఆర్ఓ గారు, మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో ఈ పండుగ మనం అందరం ఘనంగా జరుపుకుంటున్నాం. మరి క్రిస్టియన్ సోదరులకు ప్రభుత్వం తరపు నుంచి వచ్చే ఫలితాలు ఏదున్నా దానికి ముందుండి మరి మన ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ముందు పంచుకొని, మరి ఎక్కడైతే చర్చిలు అవసరమో మరి వాటికి రిపేర్స్ కానీ కొత్తవి కానీ అవి ఎక్కడెక్కడ ఉన్నాయనేది చాలా మటుకు ప్రపోజల్స్ వచ్చినాయి. అవన్నీ పెద్దలు దృష్టికి ఉంది. అవిటన్నిటి కూడా ముందుండి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మన ఎమ్మెల్యే గారు మీకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పుకుంటూ ఈ అవకాశం.
అతి ముఖ్యమైనటువంటి, అందరూ ప్రేమించేటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో ఒక యేసు క్రీస్తు అని చెప్పి కూడా మనకు తెలుసు. ఆ యేసు క్రీస్తు పుట్టినటువంటి ఆ డిసెంబర్ అనేది ఎంత పవిత్రమైనదో మనం ఈ 2 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం దగ్గర నుండి. డిసెంబర్లో ప్రారంభించినటువంటి గత ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా డిసెంబర్లోనే రావడం, అదే కాకుండా ఈసారి కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా డిసెంబర్ మాసంలో పెడితే యేసు ప్రభు ఆశీర్వాదంతో అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఈరోజు కాంగ్రెస్ మెజార్టీ గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ కైవసం చేసుకుందంటే యేసు ప్రభు గారి ఆశీస్సులు ఎంతగా ఉన్నాయో మనమందరం కూడా ఏది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మైనార్టీ క్రిస్టియన్ సోదరులకు మన గవర్నమెంట్ పరంగా ఖచ్చితంగా వాళ్ళని గౌరవించాలా. వారి యొక్క పండుగ ముందు ఒక దగ్గరికి ఏర్పాటు చేసుకొని వారు సూచించినటువంటి, వారు చెప్పినటువంటి సూచనలు కూడా జాగ్రత్తగా విని వారికి కావాల్సినటువంటి వెసులుబాటు చేసే ప్రయత్నం చేయాలని చెప్పి మాకు ఇప్పటికే చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మీకు ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉన్నది. మీటింగ్తో పాటు అయిన తర్వాత అందరూ కూడా కలిసి ఒక దగ్గర భోజనం చేస్తుంటే మనము అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల వల్ల ప్రేమ పెరగాల, ఒకరికొకరు గౌరవించుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో మన క్రీస్తు ప్రభు ఏదైతే చెప్తాడో దాన్ని ఆసరా చేసుకునే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. అదే ప్రోగ్రామే కాకుండా ఈ రోజు మన దగ్గర ఒక 30-40 చర్చెస్ కొద్ది ఇబ్బందికరంగా ఉన్నాయి. దానికి కూడా మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు జిల్లా కలెక్టర్తో, అధికారులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్క చర్చికి మేము చెప్పిన గోపాల్ గారికి, అంజనకు, అంకిత్ అందరూ కూడా చెప్పడం జరిగింది. కిరణ్, 30-30 వేలు మినిమం మెయింటెనెన్స్ ఏదైనా చిన్నగా ఎలక్ట్రికల్ బల్బ్స్ లేకున్నా, ఎలక్ట్రికల్ ప్లగ్స్ అయినా, ఎలక్ట్రికల్ వైరింగ్ ఇబ్బంది అయినా కానీ ఈ ఫెస్టివల్ కోసం ఇమీడియట్ ఇవ్వడానికి ఒక నిధి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. 30 చర్చిలు ఏదైతే ఉన్నారో ఇక్కడ అందరూ కూడా మాట్లాడుతున్నారు, చర్చి పాస్టర్స్ ఉన్నారు. మీరందరూ కూడా కూర్చొని ఆ చర్చికి అవసరం ఉన్నది ఉన్నటువంటి దాంట్లో ఒక 30-40 చర్చిలకు మీరు పేర్లు ఇవ్వండి. ఇమ్మీడియట్ నేను 30,000 30,000 వారికి అందరూ కూడా ఇచ్చే వెసులుబాటు కూడా చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ, మీకు అందరికీ గుర్తు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీ ఒకటి ఉన్నది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతో మంది విద్యార్థులు ఇక్కడ చదివింది విలియం స్కూల్లో, ఎంతో మంది అత్యున్నతమైన స్థాయికి ఎదిగింది. ఇప్పుడున్నటువంటి స్పీకర్ గారు కూడా ఇదే స్కూల్లో చదివినటువంటి వ్యక్తి, చేవెళ్ళ ఎమ్మెల్యే కూడా ఇదే స్కూల్లో, విలియం స్కూల్లో చదివినటువంటి వ్యక్తి. అలాంటి స్కూల్లో కొంతమంది స్వార్థపరులు అన్యాక్రాంతం చేసుకుని కబ్జాకు గురైతే బిషప్ గారు స్వయంగా వచ్చి ఈ విధంగా జరుగుతుంది, ఏం చేద్దామన్నప్పుడు దానికి ఎంత మీరు సెక్యూరిటీ కంపౌండ్ వాళ్ళు పెట్టుకోండి, దానికి ఎంత అమౌంట్ కావాలో నేను ఇస్తానని చెప్పిన. ఎందుకంటే దాంట్లో ఎంతో మంది విద్యార్థులు ఒక అసెట్ ఆ రోజు మిషన్ క్రిస్టియన్ వాళ్ళ ట్రస్ట్ ద్వారా పెద్ద అసెట్ ఆ రోజు ప్రాపర్టీ చేసిపోయింది. వాళ్ళ ప్రాపర్టీ చేయడంలో దాంట్లో చదివినటువంటి విద్యార్థులు ఎంతో మంది, మీ పిల్లలు కావచ్చు, మా పిల్లలు కావచ్చు, ఇంకో పిల్లలు కావచ్చు, మన తాండూరు ప్రజలు ప్రజానీకం కావచ్చు, బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆ స్కూల్లో చదివి అత్యున్నతమైనటువంటి స్థాయిలో దిగినటువంటి వ్యక్తులు. మీకు ఇద్దరు పేర్లు ఎందుకు చెప్పారంటే వాళ్ళిద్దరు కూడా ఇక్కడ చదివారు. ఒక ఆయన చేవెళ్ళ ఎమ్మెల్యే అయ్యిండు, మన పుట్టిన మన తాండూరులో పుట్టి పెరిగిన ఆయన వికారాబాద్ ఎమ్మెల్యే కాకుండా ఈ రోజు తెలంగాణ స్పీకర్ కూడా అయిందంటే మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. అలాంటి స్కూల్ని, అలాంటి దేవాలయాన్ని ఈ రోజు కొంతమంది కబ్జా కోరులు కబ్జా గురైతా ఉంటే నా దగ్గరికి బిషప్ గారు మీరందరూ వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పిన, మీరు ఆ కంపౌండ్ వాళ్ళు కట్టుకోండి, ఎందుకంటే ప్రజలు ఆక్రమిస్తే బాగుండదు. కొంతమంది కబ్జా పెట్టినప్పుడు చాలా మటుకు మీరు ఇండివిజువల్ గా వచ్చిండ్రు, ఎవరు ఇది పెడతామని చెప్పి ఆ కడీలని ఊడగొట్టేందుకు మీకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తున్నా. ఆ రోజు ఎవరు రాలే, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా ఇళ్ళలో కూర్చున్నారు. ఆ రోజు మీరే 20 రూపాయలు దాచిండ్రు, స్వచ్ఛందంగా వచ్చి కడీలు వీకిండ్రు. ఆ రోజు నాకు అనిపించింది వారు వారి పెద్ద ఒక అసెట్ మీద మా ప్రాపర్టీ పోతుందని చెప్పి ఎంత తహతహలాడుతుంది. సొంత భూమి, మీ సొంత భూమి కూడా కాదు, అది ఒక ఇన్స్టిట్యూషన్. దాంట్లో మన పిల్లలు కానీ మన పొరుగు వారు మన పిల్లలు చదవడానికి ఒక దేవాలయం లాంటి ఇన్స్టిట్యూషన్ ని కొంతమంది కబ్జాకు గురి చేస్తా ఉంటే మీరందరూ కూడా కాపాడారు. దాంట్లో నా మానవత్వంతో కూడా దాని కంపౌండ్ వాళ్ళు కట్టండి, మీరు ఎన్ని డబ్బులు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే మొన్ననే నాకు అమౌంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్టిమేషన్ చేయించి పెట్టినా మీరు ఎప్పుడో నేను ఇమీడియట్ దానికి 40 లక్షలు కానీ 50 లక్షలు కానీ ఇమీడియట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. 50 లక్షల రూపాయలు మీరు వర్క్ కూడా స్టార్ట్ చేయండి, ఫౌండేషన్ కూడా వేసి మీ బిషప్ కూడా పిలిపియండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రాపర్టీని కాపాడుకునేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి పైన ఉంది. దయచేసి ఏ ఒక్కరు ఇంకా దాని దగ్గరకు వస్తే మీరు అందరూ కూడా ఈ మధ్య కాలంలో వచ్చి ఏ విధంగా అయితే ఆడికి వచ్చి మీ ప్రాపర్టీ కాపాడుకున్నారో రేపు కూడా వచ్చి దాని దగ్గరకు వచ్చి దాని సెక్యూరిటీ పరంగా కూడా మనం కాపాడుకునేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది, ఆ ప్రాపర్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులందరిది కూడా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ముందు ముందు మీ పిల్లలకు కూడా ఈ రోజు ఎక్కడన్నా ఇంటర్నేషనల్ బయటకు పంపించాలన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక వెసులుబాటు కూడా ఇచ్చాడు. గవర్నమెంట్ నుంచి ఎగ్జామ్ ఫీజు కట్టడానికి గవర్నమెంట్ నుంచి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు బయటికి ఇక్కడ బీటెక్ చేసి పీజీలే కానివ్వండి, ఉద్యోగపరంగా విదేశాలకు పంపడానికి ఎవరైనా ముందుకు వస్తే కూడా మీరు గవర్నమెంట్ దగ్గరికి మీరు ఇది చేసుకోండి. ఖచ్చితంగా మీ పిల్లలను కూడా బయటకు పంపించడానికి డబ్బు పరంగా అన్ని ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం. Thank you.